గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, 9లో శుక్రుడు, దశమంలో రాహువు. భాగ్య శుక్రయోగం ఆర్థికంగా మంచి లాభాలను తీసుకొస్తుంది. వచ్చిన ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవటం చాలా ముఖ్యం. పనులు సకాలంలో ప్రారంభించి లక్ష్యాలు త్వరగా పూర్తి చేసుకునే విధంగా కార్యాచరణను రూపొందించండి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం శక్తిని అందిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం విజయానికి దారితీస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. మిత్రుల సూచనలతో ముందుకెళ్ళండి. కుటుంబ సభ్యుల సలహాలు మీకు మేలు చేస్తాయి. వృత్తిలో ప్రతిభను పెంచే విధంగా విలువైనటువంటి పనులు చేయండి. ఆత్మవిశ్వాసంతో కృషితో పనిచేయటం ద్వారా శుభాలు కలుగుతాయి. ఒత్తిడి లేకుండా ఓర్పు సహనంతో ముందుకు నడవండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదుర్కాకుండా చూసుకోండి. అలాగే తెలివిగా వాటిని అధిగమించండి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ప్రజ్ఞతో పనిచేస్తే ఆర్థికంగా కలిసొస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. వారాంతంలో శుభవార్త వింటారు.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యము నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.